अच्छा करना है एक।
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
क्या बोलता है?
सबको वो शीशे कौन बनाते हो भाई? अब भी थैला अब भी बेटा पर को जाता
ఆ!
खबला कहाँ गए वो तू रखे। हाँ
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి
उसके सामने फोन करा मुझे तो तुम्हें बोला नहीं
ఏటీఎం కార్డును సానేపల్లి ప్రసాద్ రెడ్డి గారు, ఎవరిదో మరి సానేపల్లి ప్రసాద్ రెడ్డి గారు ఏటీఎం కార్డు
तेरा
మా దగ్గర ఉంది. సానేపల్లి ప్రసాద్ రెడ్డి గారు ఏటీఎం కార్డు ఇక్కడ పడిపోయినదన్నా మా దగ్గర మాకు తెచ్చిచ్చినారు.
क्या भाई? आओ ना लास्ट में ना, लास्ट में
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
चलो इसका रे।
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
आईफोन ले मेरे पास तुमको।
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా.
मैं जा भाई पाशा भाई
కేక, ఆహా.
अभी खेलना तो लास्ट में फिर से।
सताते भाई, वो भाई का सताते।
ఏటీఎం కార్డు సానేపల్లి ప్రసాద్ రెడ్డి గారు కార్డు మా కార్డు ఏటీఎం కార్డు.
उसे भी आना नहीं। क्या लेगा तो तो फिर से।
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐలా పైలా ఓరే, ఓరే! నూకబడల కొమ్ము శనిబల పాశం. ఆ!
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకున్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పవర్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే.
भाई बादशाह भाई
Once a step in, history repeat. తగ్గేదేలే. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఏయ్! ఆహా! కేక! ఆ! బసవా!
तू पकड़ता सुना सुनाते
ఏమి పనులు లేవా?
ఆరో రౌండ్
तो उतना दिखता है दोनों में।
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
चलो ना बदला लेते।
రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా
हाँ।
ఆరో రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లంటే గుంపులుగా రండి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ పని
నలభై సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఫస్ట్ పని ఫస్ట్ కాడే ఓ వాట్సాప్ లో
నరకడం మొదలు పెడితే ఏ పార్టీలో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నా
వచ్చాదిలే బి, వచ్చాదిలే వచ్చాదిలే నా పన్నెండు అయిందిలే, వచ్చాదిలే. సంగతి అదే పానీ కరెంట్ गया सो।
పైగా
अरे रे पीछे होना रे भाई।
ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహాహా!
కరెంట్ వచ్చింది చూడు.
ఏయ్! కేక! ఆహా! అచ్చి హజార్ రూపాయలు, ఎనభై వేలు. ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహాహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. వస్తున్న కొడకల్లారా! ఏయ్! పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! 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 ఏయ్! తోక! ఒక్కసారి డిసైడ్ అయి పనిలోకి దిగుతా బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. మూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! మొదటి బహుమతి అచ్చి హజార్ రూపాయలు. శనగబెల్ల పాయసం కొత్త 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 అంటది. ఏయ్!
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పద్నాలుగవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
पता नहीं जो होता है तो क्या बोले।
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై ఒక్క రౌండ్ వేస్తే వెయ్యి రూపాయలు కన్సలేషన్. కామసాని శివరామరెడ్డి గారు అమ్మ పీరక్క ఫస్ట్ ప్రైజ్ ఉంటే సాయంత్రానికి రెండు వేలు. ఒక పేరు అమ్మ పీరక్క నారాయణపల్లి వారు రెండు వేలు. సరే సరే. గ్రౌండ్ లోకి ఎవరు రావద్దు, మీరే కమిటీ వాళ్ళే ఉన్నారు. ఆడ గుంపు, ఈడో గుంపు, ఈడో గుంపు.
ఏ అన్ని బుసి బుసులే ఎత్తుకో ఎక్కడ పొగ బొమ్మాయి నాకు నా ఎత్తు బాగా.
ఆడ పోయే లంజో.
ఏ ఎత్తి.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ బోరెడ్డి. ఇరవై ఒక్క రౌండ్ లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్. ఐదు నిమిషాలు. ఆహాహాహా, నారాయణ రెడ్డి, కామసాని శివరామరెడ్డి గారు చిన్న వంగలి. తగ్గేదిలా, ఎండ పొద్దు లేదు, సల్ల పొద్దు లేదు, ఎక్కుతే ఎక్స్ప్రెస్ కొడితే కుంభస్థలాన్ని కొట్టేదే.
పదిహేడు.
పదిహేడవ రౌండ్ పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడవ రౌండ్లో ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఇరవై ఒకటి లాగితే మళ్ళా రెండు వేలు వచ్చింది కన్సలేషన్. నల్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి గారు, నల్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి గారు రెండు వేలు. నాలుగు నిమిషాలు. నల్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి రెండు వేలు, కామసాని శివరామరెడ్డి వెయ్యి రూపాయలు. ఇరవై ఒక్క రౌండ్లు పూర్తిగా లాగితే కుమార్ రెడ్డి గారు మూడు వేలు కన్సలేషన్. ఇరవై ఒక్క రౌండ్లు లాగితే
देखे भाई, लास्ट में देखे क्यों उठा लेते कि लास्ट में लेगा तुम।
పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను చెప్తున్నాను మాడితే
మూడు నిమిషాల సమయం, ఒక్క నిమిషం. మొదటి స్థానానికి పదహారు నిమిషాల యాభై సెకండ్లు, ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
దీని రౌండ్
वही वही वही
కామసాని శివరామరెడ్డి వెయ్యి రూపాయలు, పల్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి గారు రెండు వేలు. ఇరవై ఒక్క రౌండ్ లాగితే ఇరగంరెడ్డి లక్ష్మీకాంత్ రెడ్డి గారు రెండు వేలు.
बादशाह भाई
ఇరవై ఒకటికి మొత్తం ఐదు వేలు వచ్చింది రెడ్డి. లెక్క నా చేతికి ముట్టింది. పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల రెండు నిమిషాల సమయం, నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్లో రెండు వందల మూడు అడుగులు లాగితే రెండో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క మూలం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
बीच में का
नो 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 पकड़ाना
దేహానికి తప్ప పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే. అన్న ఎవరైనా పక్కవా రుమాలు తమ్ముడు చెప్పు. ఐదు వేలు ఉంది కన్సలేషన్.
डालते
ఇరవై రౌండ్ పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
हाँ, ये है है आते आते अच्छे चले
ఇరవై ఒకటి పూర్తిగా లాగితే ఐదు వేలు. కామసాని శివరామరెడ్డి, చల్లపురెడ్డి శివరామరెడ్డి, చల్లపురెడ్డి లక్ష్మీ, వేమిరెడ్డి లక్ష్మీకాంత్ రెడ్డి, ఆయన పేరు ఏం పేరు? ఏం చల్లపురెడ్డి గురుశేఖర్ రెడ్డి గారు ముగ్గురు ఐదు వేలు. ముప్పై సెకండ్లు. మొదటి రావకన్నా ఎక్కడ రా, ఎవరు రావద్దు. ఇరవై పది రాయుడు ఐదు.
बेले ले फूकान बेले ले बेले
సమయం పూర్తయినది.
मारे क्या अब कट करा
स्कोर बोलना
अभी कितने माना
है फर्स्ट में हारेगा तो है।
क्या आए नहीं कहता है तो कहीं गए देखो देखो
हाँ కన్సులేషన్ ఇరవై ఒకటి రౌండ్లు కదా నా దాలేనే ఇరవై ఒకటి.
वो पुकारा नहीं कर वो खम लेकर जाता नहीं
कौन जाता है स्कोर उन्होंने बोलता था
यार किसी काम करता तू
सीमेंट काम करने का मैं
ये उठा था उसके लिए
ये भी
ये भी खत्म అన్న బో ఫస్ట్ గా నాకు వాట్సాప్
फर्स्ट गाड़ी गाला नहीं।
అట్లానే కాంగ ये
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల రెండు వందల అడుగుల తొమ్మిది నిమిషాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వాళ్ళ కన్సలేషన్ కు నలభై తొమ్మిది నలభై తొమ్మిది అడుగులు తక్కువ, నలభై తొమ్మిది అడుగుల మూడించులు. ఐదు వేలు లెక్కదండి ముందు అందరూ దాన్ని. ఆ కామసాని గురుశేఖర్ రెడ్డి రెండు వేలు, లక్ష్మీకాంత్ రెడ్డి తల్లపరెడ్డి గురుశేఖర్ రెడ్డి గారు రెండు వేలు, లక్ష్మీ వేమిరెడ్డి లక్ష్మీకాంత్ రెడ్డి గారు రెండు వేలు, సాయంత్రానికి ఉన్నాయి కదా, ఏది ఇచ్చుకోండి మాకు, అట్లా కాదు ఇయ్యాలి ఇప్పుడు.